నమస్తే, అవధాని అవధాని ఛానల్కి స్వాగతం. నేను చేసిన వీడియోలు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, మిత్రులతో పంచుకోండి. అలాగే బెల్ ఐకాన్ నొక్కితే మీకు నేను స్టోరీ అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్ వస్తుంది. మీరు చూ చూడొచ్చు, కామెంట్స్ చేయొచ్చు. You can post your comments in the comment box. You are welcome. ఈరోజు రాహుల్ గాంధీ రాయబరేలీ నుంచి నామినేషన్ ఫైల్ చేశారు. రాహుల్ గాంధీ కాబోయే ప్రధాని, కాంగ్రెస్ కనుక అధికారంలోకి వస్తే he will be the chief minister, there is no prime minister, there is no doubt. Mallikarjun ఖర్గేని prime minister చేస్తామని కాంగ్రెస్ ప్రకటించింది, కానీ ఖచ్చితంగా కాదు, రాహుల్ గాంధీ ప్రైమ్ మినిస్టర్ వస్తారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి ఇండియా కూటమిలోని పార్టీలన్నీ అవసరమైన సపోర్ట్ ఎక్స్టెండ్ చేస్తే, there are so many conditions, right. రాజకీయాల్లో సహజంగానే హత్యలు ఉండవు, ఆత్మహత్యలు ఉండవు ఉంటాయి అంటారు. బహుశా అదే జరిగిందేమో కాంగ్రెస్ విషయంలో. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఉత్తరప్రదేశ్ కాంగ్రెస్ పార్టీకి ఒకప్పుడు కంచుకోట. ఆ ఆ రాష్ట్రంతో Gandhi I mean Rahul I mean ఈ రాహుల్ గాంధీ, సోనియా గాంధీ ఈ కుటుంబాలకి మొదటి నుంచి మంచి సంబంధాలు ఉన్నాయి, నెహ్రూ కుటుంబాలు. సంహవ్ రీజన్స్ తెలియదు కానీ క్రమంగా అది వీక్ అవుతూ వచ్చింది. ఇప్పుడు సోనియా గాంధీ రాజ్యసభ సభ్యత్వాన్ని తీసుకున్నారు, ఆమె పోటీ నుంచి లోక్సభ పోటీ నుంచి విరమించుకున్నారు. ఎక్కడ ఇక్కడ నుంచి రెండు కాన్స్టిట్యున్సీస్ అమేథీ, రాయ్బరేలీ, ఈ రెండు గాంధీ కుటుంబం కోసం రిజర్వ్ చేసి పెట్టింది కాంగ్రెస్ పార్టీ. చివరి నిమిషం వరకు రాహుల్ రా గాంధీ కుటుంబంలో రాహుల్ ప్రియాంకనా ఎవరు ఎక్కడి నుంచి చేస్తారో అనేది చివరి నిమిషం వరకు వెల్లడి కాలేదు. అలా డ్రాగన్ అవుతూ వచ్చింది. They are unable to take a decision for the reasons best. అంటే దానికి రీజన్, దానికి కారణాలు ఏమిటనేది వాళ్ళకి తెలియదు, గాంధీ ఫ్యామిలీకి తెలియదు, మిగిలిన వాళ్ళకి తెలియదు, రైట్. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ కూడా తెలిసే అవకాశం లేదు, నిర్ణయం తీసుకోవాల్సింది గాంధీ ఫ్యామిలీ కనుక. Second point. Third point, Rahul Gandhi Amethi నుంచి కాకుండా రాయబరేలీ నుంచి ఎందుకు పోటీ చేస్తున్నారు? అమేథీలో గత ఎన్నికల్లో కేంద్ర మంత్రి స్మృతి ఇరానీ చేతిలో ఆయన ఓడిపోయారు. ఆల్మోస్ట్ I think యాభై వేల అరవై వేల ఓటు తేడాతో ఓడిపోయాడు. ఇప్పుడు మళ్ళీ అక్కడ స్మృతి ఇరానీ పోటీ చేస్తుంది, కేంద్ర మంత్రిగా ఉంది ఆమె. ఆమె మీద పోటీ చేయడానికి భయపడ్డారా? అంటే నాయకత్వ లక్షణాలు ఉన్న ఏ మనిషి అయినా, who ever it is, పోటీకి భయపడితే అది పార్టీకి ఉత్తేజాన్ని ఇవ్వదు ఎట్టి పరిస్థితుల్లో. కొంతమందిని రీథింక్ చేసుకోమంటుంది, ఏమిటి, ఎందుకు అవుతుంది ఇలాగా, ఏం జరిగింది అని. ఎందుకంటే నాయకుడు అన్నవాడు he should be he should be giving fighting spirit for the cadre, for the leaders, other leaders. Fighting spirit ఇవ్వడం మానేసి తనే సేఫ్ హెవెన్ కోసం చూసుకోవడం మొదలెడితే అది ఎట్టి పరిస్థితుల్లోనూ పార్టీ కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ మంచి సందేశాన్ని ఇవ్వదు. అలాగే అవతల పార్టీకి అడ్వాంటేజ్ ఇస్తుంది. ఇప్పుడు రాహుల్ గాంధీ పారిపోయాడు అని చెప్పి the moment Raebareli నుంచి ఆయన పోటీ చేస్తున్నాడు అన్న వార్త బయటకు రాగానే స్మృతి ఇరానీ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి బంబాట్ చేస్తుంది. రేపు పొద్దుట అక్రాస్ the nation B J P వాళ్ళు అందరూ అంటారు. Already prime minister Narendra Modi ఈ మాట చెప్పేశాడు, వాయనాడు నుంచి ఆయన పారిపోతాడు చూసుకోండి అని. ఆయన పారిపోయి ఇటు వచ్చేసాడు అంటున్నారు. ఇప్పుడు ఇదే మాటను వాళ్ళు ఎక్కువ ప్రచారం చేస్తారు. కాంగ్రెస్ వాళ్ళకి సమాధానం చెప్పుకోవడానికి ఏముంది? జైరామ్ రమేష్ అన్న కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఏమంటున్నాడు? I mean his one of the general secretary sir, ఆయన పొజిషన్ నాకు తెలీదు, సీనియర్ మినిస్టర్, ఇంతకుముందు మినిస్టర్గా పనిచేశాడు. ఆయన ఏమంటున్నాడు, గాంధీ కుటుంబానికి రాయబరేలీతో చాలా మంచి అనుబంధం ఉంది చాలా కాలంగా, దశాబ్దాల కాలంగా, సో రాయబరేలీ నుంచి ఆయన పోటీస్తాడు. రైట్, తప్పేం కాదు. కానీ వాయనాడ్లో లెఫ్ట్ పార్టీలన్నీ అయ్యా మేము ఇక్కడి నుంచి అన్ని రాజ్యాన్ని కల్పించుకుంటాం, ఇది లెఫ్ట్ పార్టీలకి చాలా స్ట్రాంగ్ హోల్డ్, మీరు ఇక్కడి నుంచి పోటీ చేయొద్దు, వెళ్ళిపోండి అని బతిమాలితే, హెచ్చరిస్తే ఆయన వెళ్ళిపోలేదు అక్కడి నుంచి. ఆయన అక్కడి నుంచి కంటెస్ట్ చేసాడు, ఇక్కడ కంటెస్ట్ చేస్తాడు. రేపు పొద్దున రెండు సీట్లు గెలిస్తే వాయనాడ్లోను అమేథీ సారీ రాయబరేలీలోను గెలిచాడు అనుకోండి, ఆయన ఏ సీట్ ఉంచుకుంటాడు? ఏదో ఒక సీటే కదా ఉంచుకోవాల్సింది. రాయబరేలీ వదిలేస్తాడా, వాయనాడు వదిలేస్తాడా? వాయనాడు వదిలేస్తే మళ్ళీ అదే ఏది ఉప ఎన్నిక, ఉప ఎన్నికలో ఎవరినో ఒకరిని నిలబెట్టాలి. గాంధీ కుటుంబం నుంచి మళ్ళీ ఎవరినైనా నిలబెడతారా? ప్రియ ప్రియాంక గాంధీ అక్కడి నుంచి పోటీ చేసే అవకాశం ఉంటుందా? ఉంటే ప్రియాంక గాంధీ నిలబడితే ఏం సమాధానం చెప్తారు? అంటే there are so many questions which need to be answered by Congress party. Congress వాళ్ళు మాత్రమే దీన్ని ఆన్సర్ చేయాలి, మిగిలిన ఆన్సర్ చేయలేరు. ఒకటి. రెండోది, వీటన్నిటికీ మించి రేపు పొద్దుట ప్రచారము ఇది అయ్యేసరికి అంటే ఎవరినైనా అడిగితే వాళ్ళు చెప్పడానికి సమాధానం ఏముంది, వాళ్ళని వాళ్ళు సమాధానపరచుకోవడం వేరు, కానీ ప్రజలకి కన్విన్సింగ్ సమాధానం చెప్పగలగాలి. ఆ సమాధానం చెప్పలేకపోతే పార్టీ అంటే రాహుల్ గాంధీయో ప్రియాంక గాంధీయో సోనియా గాంధీయో వాళ్ళు ఇబ్బంది పడతారు కాదు, కాంగ్రెస్ పార్టీ మొత్తంగా ఇబ్బంది పడుతుంది. అది కాంగ్రెస్ పార్టీకి మంచిది కాదు, దేశానికి మంచిది కాదు. ఎందుకంటే we need a strong opposition as well. Ruling party తను ఏదనుకుంటే అది చేయగలిగిన పార్టీ కేంద్రంలో అధికారంలో రావాలి అని ఎలా అనుకుంటామో, అట్లీస్ట్ వాళ్ళు చేసే వాటిని ప్రశ్నించి బయటపెట్టి ప్రజాబాహుళ్యంలో వాటిని చర్చకు తీసుకొచ్చే నాయకులు కూడా కావాలి కదా మనకి. దానికి అవకాశం లేకుండా కాంగ్రెస్ తనంతట తానుగా చేసుకుంటుందేమో. అండ్ కాంగ్రెస్లో రాహుల్ గాంధీ కనుక రేపు పొద్దుట ఓడిపోతే ఏది రెండు చోట్ల కానీ ఒక చోట కానీ, ఎందుకంటే వాయనాడ్లో లెఫ్ట్ పార్టీలు కసిగా పనిచేసాయి రాహుల్ గాంధీ వ్యతిరేకంగా, అండ్ Kerala is stronghold for left parties. అంటే దాన్ని మనం ఖచ్చితంగా గుర్తులో పెట్టుకోవాలి. అక్కడ ఓడిపోయి పొరపాటున కనుక రాయబరేలీలో కూడా, రాయబరేలీలో ఓడిపోయే అవకాశం లేదు, ఎందుకంటే అక్కడ కాంగ్రెస్ బీజేపీ నుంచి స్ట్రాంగ్ మ్యాన్ ఎవరు లేరు. కానీ పొరపాటున ఓడిపోతే Congress party will face the serious ever crisis in its history. ఎందుకంటే సోనియా గాంధీ రాజ్యసభకి వెళ్ళారు, ప్రియాంక గాంధీ ప్రస్తుతం కంటెస్ట్లో లేరు, రాహుల్ గాంధీ కంటెస్ట్లో ఉన్నాడు. కానీ వాయనాడ్లో కంటెస్ట్ చేసిన వాడు ఫర్ ఫర్ the reason, ఆ కారణాలు వాళ్ళకే తెలియాలి, he's contesting from Raebareli. So ఇవన్నీ చూస్తుంటే సంభవ్ కాంగ్రెస్ నాయకత్వంలో కొంత ఆలోచన, కొంత ఆందోళన ఉందేమో అనిపిస్తుంది. We don't know and we must not conclude a conclusion at this stage షూర్గా. But the way they behave will raise some doubts. Let us wait and see what happens. But surely Congress party వెళ్ళాల్సినంత, అలాగే రాహుల్ గాంధీ వెళ్ళాల్సినంత అగ్రెసివ్గా వెళ్ళటం లేదు అన్న ఫీలింగ్ అయితే నాకు ఉంది. అవధాని.